A I girlfriend, A I boyfriend, A I companion for any time అండి. అంటే ఏ టైంలో ఎలా అయినా కానీ బిహేవ్ చేయొచ్చు మనం ఆ ఫ్రెండ్తో, ఆ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో. ఫ్లిట్టింగ్ దగ్గర నుంచి రొమాంటిక్ టాక్ దగ్గర నుంచి అన్నీ అండి, అన్నీ పరమ దరిద్రపు యాప్లన్నీ తీసుకొచ్చే చైనా వాళ్ళు కానీ ఇంకొంతమంది కానీ ఇప్పుడు ఈ యాప్లు కూడా తీసుకొచ్చేశారు. యువత ముఖ్యంగా ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు థర్టీ పర్సెంట్ ఇవి వాడుతున్నారని, ఈ ప్రమాదంలో పడ్డారని, ఇప్పుడు జాగ్రత్త పడకపోతే భవిష్యత్ అంతా కూడా ఇక అంధకారం అయిపోతుందని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారండి. ఎంత దారుణంగా తయారైపోయింది అంటే, మొన్నటిదాకా మనం ఆ సలహా, ఈ సూచనలు, ఆ కోడింగ్ ఇలాంటి వాటికే వాడాం కదా. కొంతమంది ముందుకెళ్ళిపోయి బెస్ట్ ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకే, అంతవరకు పర్వాలేదు, కావాల్సినవన్నీ అడుగుతున్నారు, అంతవరకు పర్వాలేదు. ఇక రొమాంటిక్ టాక్ మొదలెడుతున్నారండి మగపిల్లలు, ఆడపిల్లలు కూడా. కొంతమంది కొంతమంది ఎమోషనల్గా దాని మీద ఆధారపడుతున్నారండి. ఎమోషనల్గా అంటే ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోలేనివి, ఫ్రెండ్స్కి చెప్పుకోలేనివన్నీ దానికి చెప్పుకుంటున్నారు. అది కూడా అంతే చక్కగా ఆన్సర్లు ఇస్తూ ఉంటుంది కదా. అలాగని జడ్జి చేయదు, కోప్పడదు, మనల్ని ఎప్పుడూ తిట్టదు. ఈ కంఫర్ట్ బాగుందండి, అందరికీ కూడా చాలా బాగుంది. అందుకే బాగా నచ్చేసి ఏఐ యాప్ని, యాప్లో ఏజెంట్స్ ఉంటున్నారు మీకు తెలుసు కదా. అంటే ఒక బాయ్ ఫ్రెండ్ని గర్ల్ ఫ్రెండ్ లాగా క్రియేట్ చేసేసుకొని చక్కగా దాంతోనే ఇక అంటే ఆ లోకంలోకి వెళ్ళిపోతున్నారండి. మనుషులతో కనెక్షన్కి దూరం అయిపోతున్నారు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మనుషులు వాల్యూ కూడా వీళ్ళు తెలుసుకోలేకుండా పోయే పరిస్థితి వచ్చేస్తుంది. రేపటి రోజు మనుషులతో మాట్లాడడం కూడా తెలియదేమో, రేపటి రోజు పెళ్లి చేసుకున్నా కానీ కాపురాలు చేయడానికి పనికిరారేమో. ఆ డౌట్స్ అయితే నాకు వచ్చినవి కాదు, చాలామందికి వస్తున్నాయి. ముందే చెప్తున్నాను, A I A I girlfriend, A I boyfriend అని చెప్పి, రొమాంటిక్ టాక్ అని చెప్పి ఇలాంటి యాప్స్ చాలా వచ్చినాయి. మీ వాళ్ళ ఫోన్ ఫోన్లో, మీ పిల్లల ఫోన్లో ఇలాంటివి ఉంటే కనుక వాళ్ళు ప్రమాదంలో పడినట్టే. ఇంకా మనం ఆ గేములు ఈ గేములు అనుకుంటున్నాం కదండి, ఏదో స్క్రోలింగ్ కోసం మొదలెట్టాం, సోషల్ మీడియా ఎంజాయ్ చేసాం, ఓకే ఒక లెవెల్ వరకు. కానీ ఇప్పుడు ఈ ఏఐ వచ్చేసి, I mean ఒక ఏజెంట్ రూపంలో వచ్చేసి, ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి మన ఇంట్లో కూర్చుంది. ముక్కు మొహం తెలియని వాళ్ళతో అన్నీ పంచుకుంటున్నాం. ఇవేమీ సేఫ్టీ కాదు. ఓపెన్ ఏఐ సీఈఓనే చెప్తున్నాడు, ఎప్పుడైనా అవకాశం ఉంటే ఎవరైనా చట్టబద్ధ సంస్థలు అడిగితే ఈ డేటా మొత్తం ఇచ్చేస్తామని చెప్పి. రెండోది, అది ఏ సలహాలు చెప్తే ఆ సలహాలు ఫాలో అవుతున్నారండి మన వాళ్ళు. అంటే అవతల వాళ్ళని తిట్టమంటే తిట్టి, కొట్టమంటే కొట్టి, అవతల వాళ్ళు మంచి అంటే మంచి, చెడు అంటే చెడు. అంటే ఏఐ ఏది చెప్పేస్తే అదే ఫిక్స్ అయిపోతున్నారు, అదే నిజం అనేసుకుంటున్నారు. అంటే ఎంత ప్రమాదంలో పడుతున్నారో ఆలోచించండి. స్వయంగా ఉన్న బుర్రలను వాడట్లేదు, ఇంట్లో ఉన్న మనుషులతో మాట్లాడట్లేదు, ఫ్రెండ్స్ని కలవట్లేదు, తేడాగా ఉంటున్నారు. ఇది ఈ మధ్య ఎక్కువైపోయింది. మరి ఆ తేడా ఉన్న వాళ్ళు ఎవరో కాస్త గమనించండి. ఎవరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. ఇంకా చాలా విషయాలు.